దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి ప్రభువును స్తుతించేటువంటి చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన ఉదయకాలంలో దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. రండి, ఈ దినము కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కావాలని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యం. తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకుని నీ పాద సముఖమునకు రావడానికి మీరు ఇచ్చిన అవకాశం మన స్తోత్రాలు. గత రాత్రి నీ కృప, నీ కాపుని సన్నిధానం దాచి ఆరోగ్యము, క్షేమము, నెమ్మదినిచ్చి ఒక నూతన ఉదయకాలం బహుమతిగా మా జీవితాలు అనుగ్రహించారు. మీకు వందనాలు. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృప ద్వారా, మీ ఆత్మ ద్వారా అనేక మందిని బిడ్డలకు మేలు కొరకు నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రం. నిశ్చితమైతే మరింత బలపరచండి, దేవునితో నింపండి. యేసే పరిశుద్ధ నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, చదువుకున్నటువంటి వాక్య భాగం మనందరికీ తెలిసిందే. మనం ఒకసారి దానిలో నుండి కొన్ని శ్రేష్టమైన మాట విందాం. కోత పని ఎక్కువైంది, కోసేవారు అవసరం, పనివారు కావాలి. ఆ పనివారిని ఎవరు తీసుకొస్తారు అని అంటే యజమానుడు తేవాలి. యజమానుడు పెరిగినటువంటి కోత లేక పంటను కోయడానికి మనుషులను సమకూర్చే పనిలో ప్రభు ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఆత్మ అనేటువంటి సంపద లేక ఆత్మ సంపాదన అనేటువంటి తండ్రి పనిలో నిమగ్నమై ఉండాలి. నేటి పరిస్థితులు మనం గమనించినప్పుడు, నేటి దినాల్లో మనము చూస్తున్న విధానాన్ని గమనిస్తున్నప్పుడు, దేవుని రాకడది సమీపంగా వస్తున్న సమయంలో నశించిపోతున్న అనేక ఆత్మలను సంపాదించేటువంటి తండ్రి పనిలో మనము ఉండాలి. రక్షించబడ్డ మనం ఎందు నిమిత్తం అంటే ఇతరులను రక్షించడానికి. దేవుని యొక్క కోరిక ఏంటంటే మనలో ప్రతి ఒక్కరూ లేక ప్రతి విశ్వాసి, క్రైస్తవుడిగా ఎంచబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా చురుకుదనం కలిగి నశించిపోతున్నటువంటి వారందరినీ ఆ ప్రభు దగ్గరికి తీసుకురావాలి. హల్లెలూయా.
తప్పిపోయిన ఉపమానం, గొర్రె ఉపమానం తర్వాత యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, అలాగనే ఈ చిన్నవారిలో ఒకడైనా నశించుట దేవుని చిత్తం కాదు, లేక మీ తండ్రి చిత్తం కాదు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన ద్రాక్షవల్లి, కానీ దాని వ్యవసాయకుడు మాత్రము తండ్రిని దేవుని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఫలించడం అనేది పిల్లల క్రీస్తు యొక్క శిష్యులకు ఉండాల్సిన లక్షణం అని మనం అంటూ ఉంటాం. ఫలించడం యొక్క ఉద్దేశం ఏంటంటే మన తండ్రిని మహిమపరచడానికే అనేటువంటి సత్యాన్ని కూడా మనము గుర్తించాలి. పరలోకమందున తండ్రి మహిమపరచబడి వల్ల అనేదే ఏమండి మనము ఆ సత్క్రియలు, సమస్త సత్క్రియల యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఏం చేసినా కూడా తండ్రి నామము మహిమపరచబడాలి యేసు నామము ద్వారా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మల సంపాదన సంపాదించడాన్ని, అదేవిధంగా సువార్తను ఆ ప్రకటనను ఎలా పోల్చాడంటే కోతతో పోల్చాడు. అదే అంటున్నాడు, తండ్రి కోత యజమాని, మనము ఆయన కోతకు పనివారిని పంపమని చెప్పి ఆయన వేడుకోవాలి, బ్రతిమలాడుకోవాలి. ఏమండి, యెషయా గ్రంథంలో త్రిత్వంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల తరపున యెషయా భక్తులతో పలుకుతున్న మాట ఏంటంటే, ఒక తండ్రి ద్వారా పిలుపు ఇవ్వబడింది, నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు వెళ్తాడు అనేటువంటి పిలుపు ఇవ్వబడినప్పుడు యెషయా ప్రవక్త అన్నాడు, నేను నన్ను పంపు. దేశ సంరక్షణ కొరకే ప్రార్థించమని చెప్పి దేవుని యొక్క దేవుని రాజ్యం యొక్క ఆ సేవ నిమిత్తమై తండ్రి తన కుమారునికి నేర్పించాడు. అన్నాడు, నన్ను అడుగుము, సమస్తమైనటువంటి జనములు నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు నీవు ఏలుబడి చేస్తావు, ఏలుకిస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎల్లప్పుడూ కూడా మన సవార్థీకరణ ప్రయత్నాల యందు ఏమండి పరలోకపు తండ్రి యొక్క ఆ మార్గదర్శకత్వాన్ని అనుసరించిన అవసరం ఉంది. ఆయన యొక్క అధికారాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సువార్త ప్రకటించేటప్పుడు తండ్రి అధికారాన్ని గుర్తించుకోవాలి. మనం కేవలము తాత్కాలికమైనటువంటి ఫలితాల మీద ఆధారపడి దృష్టి సారిస్తూ స్వస్థత మరియు దురాత్మ నుండి విడుదల మొదలైన వాటి యందు ఆనందించడమే కాకుండా ఇహలోక సంబంధమైనటువంటి ప్రభువులు, ఇహలోక ఇహ ఇహలోక సంబంధమైనటువంటి ప్రభువులు ఎవరైతే అధికారులు వారికి కాకుండా ఇహ పరలోకమందు ఇహ ఇహమునకు మరియు పరలోకమునకు ప్రభు అయినటువంటి ఆ తండ్రి సముఖమున మన పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నటువంటి సత్యాన్ని కూడా మనము గుర్తించాలి. మనకు రాజ్యం అనుగ్రహించడానికి, మనకు స్వాస్థ్యం అనుగ్రహించడానికి ఆ తండ్రికి ఇష్టమైంది కనుక మన పేర్లు అక్కడ ఏం చేయబడ్డాయి, లిఖించు. మన చిన్న మందే ఏమండి, చాలా చిన్న మంది. ఆ చిన్న మంది అయినప్పటికీ కూడా మన పేర్లన్నీ కూడా తండ్రి తన రాజ్యంలో లిఖించాలని, ముద్రించాలని ఆశపడుతున్నాం. ఆయనకి ఇష్టమైంది ఆ విషయం. మనం భయముల నుండి బయటపడి ప్రభువుకు ధైర్యంగా సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపడాలి. ఎందుకంటే తండ్రి సెలవు లేనిదే, తండ్రి ఆజ్ఞ లేనిదే, లేక తండ్రి అనుమతి లేనిదే ఒక్క పిచ్చుక కూడా నేల రాలేదని ఒక వాక్యం చెప్తుంది. కానీ ఉదయకాల సమయంలో తండ్రి పనిలో మనం ఎంతమంది ఉంటున్నాం?
విస్తారంగా ఫలించింది కోత, చాలా ఉంది కోయాల్సింది. కోత కోత పనివారు తక్కువైపోయారు, కోత ఎక్కువైపోయింది. నశించిపోతున్న ప్రతి వారు రక్షించబడాలని దీని ఒక వాక్యం. కనుక ఉదయకాల సమయం తండ్రి పనిలో నీవు నేను కూడా సమర్థంగా వినయపూర్వకంగా ఏమంటే చురుకుదనం కలిగి తండ్రి పనిలో పాలిభాగస్తులై నశిస్తున్న ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచ్చని నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఏదైనా ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దీనదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచం వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు వారి జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. ఏసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.